అంటే మీరు చిన్నప్పుడు చదువుకున్న చందమామ కథలు దీనికి బాగా హెల్ప్ అయ్యాయా?
మా నానమ్మ వీళ్ళు చెప్పే కథలు సార్, చదువుకున్న దానికంటే కూడా.
హ్మ్. హ్మ్.
అండ్ అండ్ చిన్న చిన్న యానిమేషన్స్లో మనము జపనీస్ యానిమేషన్స్లో చూస్తూ ఉంటాం కదా సార్, ఇట్లా అంటే వస్తాయి.
హ్మ్. హ్మ్.
అవి మన దగ్గర కూడా ఉండేవి సార్.
అవును.
మన చిన్నప్పుడు పాత సినిమాలు చూస్తే రెండు బాణాలు రావడం.
పాత సినిమాలు. ఆ! అదే నెక్స్ట్ నా క్వెషన్ అదే. చిన్నప్పుడు పాత సినిమాల్లో పాతాళ భైరవ, ఈ హ్మ్, వీడి ప్రాణం అక్కడుందని చాలా కథలుండేవి కదా!
అవును
వాటిలో మీకు బాగా నచ్చిన సినిమాలు చిన్న అంటే ఇప్పుడు ఆహ్, చిన్నప్పుడు చూసిన సినిమాలు వేరు. ఇప్పుడు చూసే యాంగిల్ వేరు.
అవును.
ఇప్పటికి చూస్తుంటారా అలాంటి సినిమాలు?
నాకు బాగా నచ్చిన ఫిల్మ్ మేకర్ ఒక ఆయన ఉన్నారు సార్, సింగీతం శ్రీనివాసరావు గారు.
యెస్.
భైరవ దీపం, ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అసలు ఎన్నిసార్లు టీవీలో వచ్చినా నేను రిపీట్ అప్పట్లోనే.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటి ట్రీట్మెంటే మనం చేస్తున్నాం సార్. వాళ్ళు అప్పుడు చేస్తారు గ్రేటెస్ట్ థింగ్స్ అన్నీ. ఇప్పుడు మిగిలింది ఏం లేదు సార్.
గ్రేటెస్ట్ థింగ్స్ అన్నీ.
మనం చేయగలిగింది ఏంటంటే కొంచెం కొత్త ట్రీట్మెంట్ ఇచ్చి ఆ టెక్నాలజికలీ ఇంకొంచెం బెటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ప్రయత్నమే తప్ప కథ, కథనాలు వీటిల్లో అయితే ఆల్రెడీ మాస్టర్ఫుల్ క్రాఫ్ట్ని మన ఫిల్మ్ మేకర్స్ తెలుగులో ఎప్పుడో ప్రజెంట్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
జస్ట్ ఇప్పుడు ఏంటంటే దాన్ని రీవిజిట్ చేసి ఇంకొంచెం స్పెక్టకల్ ఫీల్, ఇంకొంచెం స్పెక్టకల్ ఫీల్ ఇచ్చే ప్రయత్నమే ఇలాంటి మిరాయిలు ఇవన్నీ సార్.
టెక్నికల్‌గా దాన్ని ఓకే. ఓకే.
సో అంతే.